డాక్టర్ ఏమన్నాడే మరి?
ఎంఆర్ఐ స్కానింగ్స్ అవి చేయించాలంటున్నారు డాక్టర్స్. అండ్ ఇంకేవేవో స్కానింగ్స్ కూడా చేయాలి అంటున్నారే.
అయ్యో అవునా, మరి ఎంఆర్ఐ స్కాన్ ఖర్చు ఎంత అవుతుంది?
అప్రాక్సిమేట్లీ 13,500 అవుతాయి. అండ్ ఆ టెస్ట్లకి అవన్నిటికి ఇంకెన్ని అడిషనల్ ఛార్జెస్ అవుతాయో.
అయ్యయ్యో, అసలు మీ నాన్నగారికి ఏమైందే? ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే చాలా మంచిగా ఉంటుండే.
అవును, కానీ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదే. నేనేమో ఇక్కడ, పేరెంట్స్ ఏమో ఇండియాలో. సరే, నువ్వైతే ఒకసారి వెళ్ళి చూసేసిరా.
సరే సరేనే, వెళ్ళి చూసొస్తా.
ఏమైందామని డల్లును?
నీకు నా అమెరికా ఫ్రెండ్ హర్షిత తెలుసు కదా, వాళ్ళ నాన్నగారి హెల్త్ గత 4 రోజుల నుంచి బాగాలేదట. ఇప్పుడు అది రావడానికి వీలు కాదు కదా, సో అందుకే నన్ను వెళ్ళి చూసి రమ్మంటుంది.
అవునా, పాపం అంత దూరంలో ఉండి వాళ్ళ డాడీ పక్కన లేకపోవడం నిజంగా ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఇలాంటి టైంలోనే హెల్త్ insurance అనేది చాలా important. That too NRI health insurance చాలా ఇంపార్టెంట్. అది గిట్ల ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులను సురక్షితంగా వాళ్ళే చూసుకుంటారు.
ఎన్ఆర్ఐల కోసం హెల్త్ ఇన్సూరెన్సా? అది బాగా కాస్ట్లీ కదా.
కాదురా, NRI health insurance తో ఇండియాలో ఉన్న వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎలాంటి మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా ఫైనాన్షియల్ గా వాళ్ళు రెడీగా ఉంటారు. ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ని కూడా మొదటి రోజు నుంచే కవర్ చేస్తుంది. ఒకవేళ అవసరం అయితే డాక్టర్ ని కూడా ఇంటికే పంపిస్తారు.
అవునా?
అవునరా, వాళ్ళే ఒక రిలేషన్షిప్ మేనేజర్ కూడా ఇస్తారు. ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయితే 30 minutes లో క్లెయిమ్ అయ్యేటట్టు వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అంతేకాకుండా ఎన్ఆర్ఐలు కాబట్టి 18% GST కట్టాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు ఎన్ఆర్ఈ అకౌంట్ ద్వారా ఒకవేళ యాన్యువల్ ప్రీమియం చూస్ చేసుకుని ఒకవేళ తీసుకుంటే 5% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. అంటే 23% డిస్కౌంట్ వచ్చినట్టు. అండ్ మిగతా ఇంటర్నేషనల్ ప్లాన్లతో పోలిస్తే అప్ టు 35% వరకు తక్కువ వస్తుంది.
మరి ఎక్కడ తీసుకోవాలి ఇది?